హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన జీవితంలో ఎలా సక్సెస్ అవ్వాలి అనే దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. దానికన్నా ముందు మనం ఒక కథ చెప్పుకుందాం. ఒక అడవిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువులో ఎన్నో కప్పలు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు ఆ కప్పల యొక్క రాజు ఒక పోటీ పెట్టాడు. తన రాజ్యంలోని చెరువు మధ్యలో ఉన్న స్తంభంపై వరకు ఎవరు రీచ్ అవ్వగలరో చూద్దామని, ఆ పోటీలో గెలిచిన వాళ్ళకి ఒక బహుమతి ఇస్తానని ప్రకటించాడు. కప్పలన్నీ మందలు మందలుగా పరుగులు పెడుతూ స్తంభంపైకి ఎక్కసాగాయి. అలా స్తంభం పైకి ఎక్కుతుండగా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా కింద పడిపోతాయి. కానీ ఒక్క చిన్న కప్ప మాత్రం అది ఎన్నిసార్లు కింద పడినా మళ్ళీ పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాని వెనుక ఉన్న కప్పలన్నీ నువ్వు చాలా చిన్నగా ఉన్నావు, అంత పైకి ఎక్కలేవని అరుస్తూ ఆ కప్పని వెక్కిరిస్తూ ఉన్నాయి. అయినా సరే వినకుండా అది పైకి ఎక్కుతూనే ఉంటుంది. అలా ఎక్కుతూ చివరికి స్తంభం అంచు వరకు చేరుకుంటుంది. దాంతో రాజు ఆ కప్పని శభాష్ అని మెచ్చుకొని, నీ వెనుక ఉన్న కప్పలన్నీ ఎక్కలేవు అని అంటున్నా కూడా నువ్వెందుకు కిందికి దిగి రాలేదు అని అడిగాడు. దానికి ఆ చిన్న కప్ప ఎటువంటి సమాధానం చెప్పలేకపోయేసరికి ఆ చిన్న కప్ప యొక్క తండ్రి, నా కొడుకు వినలేడు, అతనికి వినిపించదు అని రాజుకు సమాధానమిచ్చాడు. అప్పుడు రాజు, అవునా, అయినా నీ కొడుకుకి వినిపించకపోవడమే ఒక వరం అని చెప్తూ ఉన్నాడు. ఈ సమాజం అంతా మాటలతో ఎంతో నిరుత్సాహపరిచినా కూడా అవేవి అతనికి వినిపించకపోవడం అతని వరం. ఈ కథ ద్వారా మనకి ఏం అర్థమవుతుంది అంటే, జీవితంలో మనం చేసుకునే పనుల్లో ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మన పక్క వారిపై వాటి ప్రభావం తప్పకుండా పడుతుంది. అందుకే మనం ఏం మాట మాట్లాడినా ఆలోచించే మాట్లాడాలి. ముఖ్యంగా ఆ మాటలు పక్క వారికి నిరుత్సాహపరిచే విధంగా ఉండకూడదు. ఎప్పుడైనా సరే మనం మాట్లాడే మాటలు అనుకుని లేదా అనుకోకుండా మాట్లాడినా మనం పక్క వారిపై ప్రభావం తప్పకుండా పడుతుంది. లైఫ్ని డిసైడ్ చేసే ఛాన్స్ వేరొకరి చేతిలో పెట్టకూడదు. అందుకే ముందుగా మనపై మనకు నమ్మకం కలిగి ఉండాలి. మన లైఫ్ మన ఇష్ట ప్రకారం లీడ్ చేయగలగాలి. అలాగే మనం మన పనులు చేసుకునేటప్పుడు కూడా మనల్ని మనం నమ్ముకుంటూ మన కష్టాన్ని నమ్ముకుంటే ఫలితం దానంతట అదే వస్తుంది. దానికంటే ముందు అసలు మనం ఏంటి, అవతల వారి అడ్వైస్ ప్రకారం వాళ్ళు ఏదో చెప్తున్నారు కదా అని మనం చేయాలి అని ఎప్పుడు అనుకోకూడదు. మనం ఎప్పుడు ఇంకొకరి చేతిలో కీలుబొమ్మలా మారకూడదు. మనం ఏం చేయగలం, ఎంతవరకు చేయగలం అనేది తెలుసుకోవాలి. ఎప్పుడు మన మీద మనం ఆధారపడాలి. మన లైఫ్ని డిసైడ్ చేసే ఛాన్స్ వేరొక చేతుల్లో, అలా అని ఎవ్వరికి మార్చే ఛాన్స్ కూడా ఇవ్వకూడదు. ఎవరైనా ఈ పని నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు అని అంటే, లేదు నేను చేయగలను, నేను సాధించగలను అన్న నమ్మకం నీ మీద నీకు ఉండాలి.
అప్పుడు ఏ పనైనా విజయవంతంగా పూర్తవుతుంది. చివరకు నీ నమ్మకం మరియు నీ కష్టమే నిన్ను విజయవంతుడిని చేస్తుంది. కాబట్టి అవతలి వారు నువ్వు పలానా పని చేయలేవు అంటే గుడ్డిగా దాన్ని చేయడం మానేయకుండా నిజంగా నేను దీన్ని చేయగలనా లేదా అన్నది ఈ ప్రపంచంలోకి దగ్గరికి వచ్చి నువ్వు ఈ పని చేయగలవు అని చెప్పే వాళ్ళకన్నా బహుశా ఈర్ష్య వల్ల లేదో అసూయ వల్లనో నువ్వు ప్రశ్నించుకో. ఒకవేళ ఆ పని నువ్వు చేయగలవు అన్న నమ్మకం నీకుంటే ఇక వెనుదిరగకుండా ఆ పనిలో పూర్తిగా దృష్టి పెట్టు. ఏ పని చేయలేవు అనే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అందుకే నువ్వు అనుకున్న పనిని అనుకున్నట్టుగా నీ కష్టాన్ని నమ్ముకుని పూర్తి చేయడం చాలా ఉత్తమం. ఇలాంటి విషయాల్లో నువ్వు మనం పైన చెప్పుకున్న కథలో చెవిటి కప్పలాగా మారినా కూడా తప్పులేదు. ఎవరి మాట విన అవసరం లేదు, ఏది పట్టించుకోని అవసరం లేదు. నువ్వెప్పుడు నీకు నచ్చిన పనే చేయాలి. అంటే నీకు ఏ పని చేస్తే సాటిస్ఫాక్షన్ కలుగుతుందో ఆ పని మాత్రమే చేయాలి.
మన లైఫ్లో ఏ పర్సన్ కరెక్ట్, ఎవరు రాంగ్ అనేది అంచనా వేయగలగాలి. అలా అంచనా వేశాక
ఎవరో ఏదో చెప్పారు కదా అని ఆ పని వైపు వెళ్ళకు. అలా అని ఎవరు చెప్పారు కదా అని ఏ పని ఆపకు. మన లైఫ్లో ఏ
కరెక్ట్గా ఉన్న వారితో ఫాలో అవుతూ రాంగ్గా ఉన్న వారిని ఇగ్నోర్ చేయాలి. వారిని మన దరి చేరనివ్వకూడదు. దీని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, నువ్వు ఏదైనా ఇష్టపడే ఒక వస్తువుని ఎవరైనా బాలేదు అంటే నీ మైండ్ కూడా దాన్ని ఇష్టపడకపోవడం మొదలవుతుంది. కాబట్టి ఇప్పుడు అవతల వారి మాటలకు ఇంపార్టెన్స్ ఇవ్వకు, మన డెసిషన్ని మార్చుకో.
Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.